మాఘ కృష్ణ చతుర్దశి నాడు అర్ధరాత్రి శివలింగ స్వరూపంలో లింగ స్వరూపంలో శివుడు కోటి సూర్య సమమైనటువంటి కాంతులతో, అంటే కోట్లాది సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత వెలుగుంటుందో అటువంటి రూపంతో ఉద్భవించాడు గనక ఆ రాత్రిని శివుడు ఉద్భవించిన కారణంగా శివరాత్రి అని అనడం జరిగింది. ఈ శివరాత్రి ఇది ఇది మనకి ఈశాన సంహిత తెలియజేస్తుంది. ఈ శివరాత్రి శివుడి యొక్క జన్మదినం గనక ఆనాడు ఆయన్ని పూజిస్తే సంతోషం. ఎవరి పుట్టినరోజు నాడు పూజిస్తే వాళ్ళు సంతోషపడరా? శివుడు కూడా అంతే. ఆనాడు తన్ని పూజించాలి అంటే రాత్రిపూట పూజలు ఎప్పుడు అమ్మవారికి సంబంధించినవి కనుక అడిగాడట, ఈ ఒక్క రాత్రి నాకు పూజలు ప్రజలు చేసేటట్టుగా ఈ రాత్రిని నాకు ఇవ్వు అని అడిగితే దానికి బదులుగా నాకు తొమ్మిది రాత్రులను ఇవ్వమని చెప్పి అమ్మవారు అడిగిందిట. దానికి ఫలితంగానే తొమ్మిది రాత్రులు తిరిగి ఇవ్వడం జరిగింది.